సూపర్ స్టార్ మహేష్
దాని సెవిలో జూకాలేమో దగా దగా మెరిసిపాయ, నాకు పెట్టిన కోకలేమో పీలికలై సిరిగిపాయ.
ఆరడుగుల అందగాడు, ఆజానబాహుడి వంటి రూపం, నలభై ఎనిమిది సంవత్సరాల వయసు ప్రాయంలో కూడా యంగేజ్ కుర్రాడ్లా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ కుర్రకారుని ఢీకొట్టేలా తన యాక్టింగ్తో మెస్మరైజ్ చేస్తున్నాడు. సినిమాలోనే కాదు, ఇటు పలు వ్యాపార సంస్థలకి ప్రమోషన్ యాడ్స్ చేస్తూ కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. ఆయన చివరిసారిగా త్రివిక్రమ్ దర్శకత్వంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకులను పలకరించాడు. అమ్మ కథగా వచ్చిన ఈ సినిమా ఫస్ట్ హాఫ్లో వచ్చిన సీన్స్ అండ్ స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ని సరిగ్గా ఎంగేజ్ చేయకపోవటం వల్ల ఈ సినిమా మొదట నెగిటివ్ టాక్ తెచ్చుకున్న మహేష్ ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్తో కలెక్షన్స్ పర్వాలేదనిపించాడు. ప్రస్తుతం మహేష్ రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. అటు రాజమౌళికి మహేష్ బాబుకు ఇద్దరికీ ఇది తొలి పాన్ వరల్డ్ మూవీ కానుంది. హాలీవుడ్ స్థాయిలో ఫారెస్ట్ అడ్వెంచరస్ నేపథ్యంలో కథని రచయిత విజయేంద్ర ప్రసాద్ అందించగా డాక్టర్ కేఎల్ నారాయణ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. దాదాపు వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో కొంతమంది హాలీవుడ్ యాక్టర్స్తో సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్స్ పనులు పూర్తయ్యాయని, త్వరలో షూటింగ్ మొదలవుతుందని చిత్ర బృందం చెప్తున్నారు. మహేష్ కూడా ఈ సినిమాకు తగ్గట్టుగా perfect body and look create చేసుకుంటున్నాడు. ఈ క్రమంలో మహేష్ బాబు కెరీర్లో వచ్చిన తన చివరి ఐదు సినిమాలతో నాన్ పాన్ ఇండియా కేటగిరీలో కొత్త రికార్డ్ సెట్ చేశారు. ఈ ఏడాది గుంటూరు కారం సినిమా నెగిటివ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ ఓవరాల్గా నూట పన్నెండు కోట్ల షేర్ రాబట్టింది. దీనికి ముందు పరశురాం దర్శకత్వంలో వచ్చిన సర్కారు వారి పాట సినిమా కూడా మిక్స్డ్ టాక్తో నూట పది కోట్ల షేర్ రాబట్టింది. అలాగే అనిల్ రావిపూడి దర్శకత్వంలో మహేష్ బాబు సైనికుడి పాత్రలో వచ్చిన సరిలేరు నీకెవ్వరు సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద దాదాపుగా నూట నలభై కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. దీనికి ముందుగా వచ్చిన వంశీ పైడిపల్లి చిత్రం రైతుల సమస్యలపై తీసిన మహర్షి బాక్సాఫీస్ హిట్గా నిలిచింది. దీనికి షేర్ నూట ఐదు కోట్లు వచ్చింది. కొరటాల శివ దర్శకత్వంలో సీఎం పాత్రలో భరత్ అనే నేను సినిమా కూడా నూట ఒక కోట్ల షేర్ సాధించింది. మొత్తంగా గత ఐదు సినిమాలతో సక్సెస్ఫుల్గా ఐదు సెంచరీలు కొట్టి సుమారు ఆరు వందల కోట్ల షేర్ సాధించాడు అని చిత్రవర్గాల సమాచారం. మహేష్ తీసిన ఈ సినిమాలన్నీ తెలుగులోనే రిలీజ్ అవ్వగా ఇవి పాన్ ఇండియా సినిమాలు కాకపోయినప్పటికీ ఆ రేంజ్లో షేర్లు వసూలు చేయడం అనేది నాన్ పాన్ ఇండియా కేటగిరీలో సరికొత్త రికార్డ్ అని చెప్పొచ్చు. ఇలాంటి అరుదైన రికార్డ్ ఇంతవరకు ఏ తెలుగు హీరోకి దక్కలేదు అని చెప్పొచ్చు. మరి మహేష్ ఒక్కసారిగా పాన్ ఇండియా స్థాయిని దాటి ఒకేసారి పాన్ వరల్డ్ సినిమాతో కలెక్షన్స్ సునామీ సృష్టించడానికి రాబోతున్నాడు. మరి సినిమా రిలీజ్ అయ్యాక ప్రపంచ స్థాయిలో ఎలాంటి సంచలనాలు నమోదవుతాయో చూడాలి.